కడప జిల్లా బీకోడూరు మండలం కేంద్రమైన ఎంపీడీవో సభా భవనంలో అక్షరాస్యత నిర్మూలనకై ప్రతి ఒక్కరూ తోడ్పడాలని, మహిళలకు అవగాహన కల్పించాలని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ భాస్కర్ రావు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ కష్టంతో కాకుండా మనస్ఫూర్తిగా ఇష్టంతో చదువు చెప్పేందుకు అంగన్వాడీ కేంద్రాల్లో అక్షరాస్యత నిర్మూలనకై చదవటం రాయటం ప్రతి ఒక్కరూ నేర్చుకునే విధంగా సాయంత్రం వేళలో ఒక గంట డ్వాక్రా మహిళా సభ్యులు ఆయా గ్రామాల్లో చదువురాని వారికి చదువు నేర్పించే విధంగా తోడ్పడాలని వాలంటీర్లకు ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ భాస్కర్ రావు, ఎంఈఓ సునీల్ కుమార్, వెలుగు ఏపీఎం సీతారామిరెడ్డి, ఎస్ సుగుణ, సీసీలు పీటర్, రత్నమ్మ, అంగన్వాడీ టీచర్లు, వెలుగు వివోఏలు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర మాట్లాడతాం. ఉండిన మా కర్మ వానలే తప్పైంది. ఆ బస్సు కాడ అంటే ప్రోగ్రామ్ అయిపోయిందమ్మా. అయిపోయాక అందరిని పిలుస్తాం, వాన లేదు. సచివుడు ఈరోజు అనుకునేది మొత్తానికి గేట్ విధంగా ఉంటారు కాబట్టి మనం కూడా అలవాటు పడాలి, తప్పదు తప్పదు మనకు. మనం ఎందుకంటే రెండు వందల గంటలు అంటే మూడు నెలలు ఈ ప్రోగ్రాం, మూడు నెలలు మూడు నెలలు కూడా ఖచ్చితంగా సార్ నేను డిసెంబర్ మంచిదే, సంతోషం. డిసెంబర్ చేస్తే మన మండలం ఫస్ట్లో ఉంటాం. మనం ఫస్ట్లో వద్దులే, కనీసం పాస్ మార్కులన్నా ఉండండి. డెబ్బై అరవై వద్దు, కనీసం ముప్పై ఐదు మార్కులు పాస్ అయ్యే మార్గం చూడండి చాలు, సంతోషం. ఎందుకంటే ఇంటీరియర్ మండలం నేను నేను వచ్చిన నేను కనీసం సంవత్సరం రెండు నెలలు అయింది ఇక్కడ జాయిన్ అయ్యి. బాబు జాగ్రత్తనైనా అది కూడా తొమ్మిది తొమ్మిదిన్నర వస్తుంది. ఒక ఊర్లో పిన్నాపురం కొండ మీద ఉంది, రెండు కొండలు దాటిపోవాలి. క్యాష్ మధ్యలో సెన్సోళ్ళు చూడెట్టుందో పాలెంలో. ఇంకా వాళ్ళు అంటే చూసినారు కాబట్టి ఏమన్నారు, లేకపోతే ఎంపీ నిలబడాలంటే సచిన్గా క్యాష్ ఇచ్చిపోవాలి సెన్సర్లకు. పంచి తొమ్మిది ఉదయం ఆరున్నరకి వెళ్ళిపోతారమ్మా అంతా. ఆ విధంగా అలవర్చుకోవాలన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ సైకిల్ చూడండి అమ్మా, ఇక్కడ చూడండి, అదే మన ప్రోగ్రామ్ గురించే. దాంట్లో వీటి అది పాటించవలసిన నియమాలు ఏ విధంగా ఉన్నాయి ఎట్లా అది దాని గురించి అక్కడ మన డిస్ప్లే అవుతుంది. అదే ప్రతి అభ్యాసకుడు వేరువేరు వేగంతో పద్ధతుల్లో నేర్చుకుంటారు. అది అభ్యాసకుడు పట్ల సున్నితంగా సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండాలి. అధ్యా అభ్యాసకుడు సౌలభ్యాన్ని గుర్తించగలగాలి. ఇంకొకటి.
ఈ అక్షరాల కార్యక్రమం ఒక మా మండలంలో రుద్రవరం మండలంలో పనిచేస్తాను నేను. V D O village development officer first starting group కూడా పోయినాం, మా ఒక ఐదారు మంది పోయినాం అడగడానికి మా ఇంటికాడికి రాండమ్మా బడికాడికి. ఓ బాగా చెప్తావు కానీ ఇక్కడ అన్నం చేసేది ఎవరు, కోడి పిల్లలు ఎవరు తీసేస్తారు, ఈ బరగొడ్లు ఎవరు కట్టేస్తారు, మీరు వచ్చి కట్టేస్తారు అని అంటారు. ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఏ విధంగా ఇప్పుడు వాళ్ళతో మాట్లాడే విధంగా మనం కూడా ఏ విధంగా మాట్లాడితే మేలు అనే విధంగా మనం అలవాటు చేసుకోవాలి. మనుషులు అంటే రక గ్రామ స్థాయిలో రకరకాలు ఉంటారు, మనుషులు ఒక్కొక్కరు ఒక విధంగా మాట్లాడతారు, చెప్పలేము, ఊహించలేము. అంటే మనకంటే తెలియపడి ఉంటారు కాబట్టి మనం మాట్లాడే కొద్దిగా నెమ్మదిగా ఏ పంపిస్తావా లేదా అని అనకూడదు.
నమస్కారం. ఉల్లాస్ ప్రోగ్రాం గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో social welfare P D sorry education D D గారు మరియు ఐసిడిఎస్ పీడీ గారు, మా డిఆర్డిఏ పీడీ గారు, జెడ్పీసీఓ గారు కలిసి సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని, ఉల్లాస్ అనే కార్యక్రమాన్ని ఈ, సాగిస్తున్నారు, ప్రారంభిస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా పదిహేను సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండబడిన మహిళలకు, నిరక్షరాస్యత ఉండే వాళ్ళకు, ఏదైనా కానీ ఎస్హెచ్జిలో ఉండే సభ్యులకి ఎస్హెచ్జిలో ఉండే సభ్యులకి మామూలుగా సంతకాల వరకు నేర్చుకున్నా కూడా సంతకాలు కాకుండా మంచిగా చదువుకునేదానికి నాలుగు రకాలుగా ఫంక్షనల్ లిటరసీ అంటే మామూలు చదవడము, రాయడము, నెక్స్ట్ డిజిటల్ లిటరసీ. ఈ కాలంలో డిజిటల్ లిటరసీ అనేది ఖచ్చితంగా ఉండాలా. ప్రతి ఒక్కరికైనా మొబైల్ ఫోన్ ఉంటుంది. దాంట్లో ఆర్థికంగా మనం ట్రాన్స్ఫర్స్, ఫైనాన్షియల్గా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం కానీ, జమ చేయడం కానీ, నెక్స్ట్ పే స్లిప్, వాట్సాప్ ఏది ఎట్లా వాడాలా అనే దాని మీద యాప్, మొబైల్ ఎస్బీఐ యాప్, ఏదైనా బ్యాంక్ యాప్స్ కానీ, ఫోన్పే, భీమ్ యాప్ లాంటి ఫైనాన్షియల్ డిజిటల్ అక్షరాస్యతను సంబంధించి అవగాహన ఇచ్చే విధంగా, ఇంకా మామూలుగా ఫైనాన్షియల్ లిటరసీ, ఫైనాన్షియల్గా కూడా మనము ఆర్థికంగా ఏ అయితే వాడతామో ఎస్హెచ్జి మెంబర్స్గా ఉండే వాళ్ళైతేనేమి, మామూలుగా అయితేనేమి, వాళ్ళు చెక్కు, క్యాష్, పేమెంట్ రసీదు, ఇంకా ఆ బాండు, ఇలాంటి వాటి మీద ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలా, ఎలా చేయాలనే దాని మీదను, ఇంకా లీగల్గా అంటే మహిళల మీద నేడు జరుగుతున్న అనేక రకాల దుశ్చర్యలు అయితేనేమి, హరాస్మెంట్ అయితేనేమి, ఇలాంటి దాంటి మీద మహిళా చట్టాల గురించి అవగాహన అయితేనేమి ఆ కల్పించే దిశగా మనము ఈ ఈరోజు వీళ్ళకు ఒక్కొక్క వాలంటీర్కి ఒక పది మంది సభ్యుల్ని దగ్గరగా ఉండే నిరక్షరాస్యులను అటాచ్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత వీరికి ఈ రెండు వందల గంటలు లేదా రెండు నెలలు మూడు నెలల లోపల అయిపోతే పని ఏపీ ఓపెన్ స్కూల్ సిస్టమ్ ద్వారా కానీ నేషనల్ ఓపెన్ స్కూల్ సిస్టమ్ ద్వారా కానీ పరీక్షలు పెట్టి వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వీరికి వీరికి చెప్పినందుకు వీరికి మెరిట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇందాకే మన ఎంఈఓ గారు చెప్పినట్లు ఎవరైతే ఈ వాళ్ళ ఈ అంగన్వాడీ టీచర్ బాగా చెప్పిందంటే ఆ అంగన్వాడీ టీచర్ బాగా చెప్పాలా ఈ అనేది చాలా చక్కగా చెప్పినారు కాబట్టి ఆ విధంగా చేసేదానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు.